ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అవసరం ఉన్నా లేకపోయినా, తనకు సంబంధం ఉన్నా లేకపోయినా రాష్ట్ర స్థాయి అంశాలపై కానీ, జాతీయ స్థాయి అంశాలపై కానీ, అప్పుడప్పుడు అంతర్జాతీయ అంశాలపై కూడా మాట్లాడుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తి, అలాంటి రాజకీయ వ్యక్తి ఈరోజు కేంద్ర స్థాయిలో రెండు ముఖ్యమైనటువంటి అంశాల మీద తీవ్రమైన చర్చ జరుగుతుంది. అది ఒకటి ఓట్ల చోరీ గురించి, ఎలక్షన్ కమిషన్ సరిగా నిర్వహించలేకపోతుందని, ఎలక్షన్ కమిషన్ పక్షపాతం వహిస్తుందని, ఈ అంశాన్ని రాహుల్ గాంధీ ఒక తీవ్ర స్థాయిలో ఒక ఉద్యమం రూపంలో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు ఎక్కడే కానీ అంశాన్ని ప్రస్తావించడం లేదు. రెండవది, ఈ మధ్యకాలంలో పార్లమెంటులో 130వ రాజ్యాంగ సవరణ ద్వారా కేంద్ర స్థాయిలో ప్రధానమంత్రి కానీ, మంత్రులు కానీ, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ ఏదైనా తప్పు చేసి 5 సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉన్నటువంటి కేసుల్లో 30 రోజులు జైలు శిక్ష అనుభవిస్తే 31వ రోజు ఆటోమేటిక్గా ఆ పదవిని కోల్పోతారు లేదా పదవికి రాజీనామా చేయాల్సి ఉంటుంది అనేటువంటి ఒక బిల్లును తీసుకురావడం జరిగింది. సరే, ఆ బిల్లు జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించడం జరిగింది. దాని పరిశీలన తర్వాత ఫైనల్గా ఏమైందో తర్వాత చూడొచ్చు. సరే, అది ఫైనల్గా ఆమోదం పొందినా పొందకపోయినా రాజకీయంగా ఒక పెద్ద సంస్కరణ అని వాళ్ళ వైపు నుంచి చెప్తున్నప్పటికీ ప్రతిపక్షాలు రాజకీయంగా మిగతా పార్టీలను భూస్థాపితం చేసేటువంటి ఒక అవకాశంగా BJP తీసుకుంటుంది అనేటువంటి విమర్శ కూడా వస్తుంది. సరే, దాన్ని ఎలా తీసుకున్నప్పటికీ ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాల మీద చంద్రబాబు నాయుడు గారు ఎందుకు మాట్లాడడం లేదు? అదిగాక ఆయన కేంద్రంలో భాగస్వామి. అలాంటప్పుడు కేంద్రం తీసుకుంటున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాల మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాలి. మాట్లాడితేనే బాగుంటుంది. ఎందుకంటే మాట్లాడలేదంటే చంద్రబాబు నాయుడు గారు కూడా రాజకీయ అవకాశం కోసం ఆలోచన చేస్తున్నాడు అనేది మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ దేశంలో ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కేంద్రంలో భాగస్వామి కాబట్టి వాళ్ళు తీసుకున్నటువంటి అంశాన్ని వ్యతిరేకించకపోయినా కనీసం సమర్థించాలి కదా. Pavan Kalyan గారు మొన్న ఎక్కడో మాట్లాడిండ్రు, ఓట్ల చోరీ ఏం లేదు, అదే congress గెలిచినప్పుడు అప్పుడు ఓట్ల చోరీ జరిగిందని మేము భావిస్తున్నాం, ఏమన్నా అలా ఏం లేదు కదా అన్నాడు. అంటే ఒక స్పందన అయితే ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఎందుకు స్పందించడం లేదు? లేదు, ఓట్ల చోరీ జరగట్లేదు, మీరు అనవసరమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు అనేటువంటి అంశాన్ని బలంగా చెప్పచ్చు. ఎందుకంటే ఆయన ముఖ్యమైనటువంటి భాగస్వామి. కానీ ఎక్కడే కానీ ఎందుకు మాట్లాడడం లేదు? దీంట్లో రాజకీయ అంశాలు ఏమైనా ముడిపడి ఉన్నాయా? అందరు అంటున్నట్టు చంద్రబాబు నాయుడు గారు BJP తో జతకట్టి ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నప్పటికీ congress తో కూడా ఆయనకు సంబంధాలు ఉన్నాయి, అదే ఈ మధ్య ఆంధ్రప్రదేశ్ సంబంధించిన జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారికి, రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి రూపంలో ఒక హాట్ లైన్ వ్యవహారం నడుస్తుంది అనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావించడం జరిగింది. ఇది నిజం అనుకునే అవకాశము ఎక్కువగా ఉంది. చంద్రబాబు నాయుడు గారికి ఈ అంశం మీద స్పందించకపోతే చాలా ఎక్కువగా ఉంది అనేటువంటి అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఈ మధ్యకాలం ఉపరాష్ట్రపతికి సంబంధించినటువంటి ఎన్నిక జరుగుతుంది. ఎన్డీఏ అభ్యర్థి రాధాకృష్ణన్ గారిని అభినందించడానికి ఆయన ఢిల్లీ వెళ్ళిండు. ఆ సందర్భంలో కూడా మాట్లాడాలి. సరే, కనీసం రాష్ట్రంలో ఉన్నప్పుడు మాట్లాడకపోయినా కేంద్ర స్థాయిలో ఢిల్లీకి వెళ్ళినప్పుడు ఆ అంశాల మీద కూడా ఎక్కడే కానీ మాట్లాడకుండా జాగ్రత్త పడడం జరిగింది. ఇవన్నీ చూసినప్పుడు చంద్రబాబు నాయుడు గారు బహుశా రేపు బీహార్ ఎలక్షన్స్ను బట్టి ఏమైనా నిర్ణయాలు మార్చుకునేటువంటి ఆలోచన ఏమైనా చేస్తున్నాడా అనేటువంటిది కూడా అనుమానం కలుగుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అవసరాన్ని బట్టి రాజకీయాలు చేయడం అనేది ఆయనకు సహజం. అటువైపు ఉన్నట్టు నితీష్ కుమార్ గారు ఎలానో చంద్రబాబు నాయుడు గారు కూడా అలానే. ఇది ఓట్ల చోరీకి సంబంధించిన అంశం. ఇంకొకటి ముఖ్యమైనటువంటిది 130 రాజ్యాంగ సవరణ ద్వారా ప్రధానమంత్రులు, మంత్రులు, రాష్ట్ర స్థాయిలో మంత్రులు, ముఖ్యమంత్రులు వీట్లు పదవి కోల్పోయేటువంటి అవకాశం ఉన్నటువంటి ఒక బిల్లు తెస్తుంటే దీని మీద కూడా స్పందించడం లే. కనీసం ఇది మంచి బిల్లు, ఇలాంటిది ఉండాలి, రాజకీయాల్లో తప్పులు చేయనటువంటి వ్యక్తులు రాజకీయాలు కొనసాగాలి అనేటువంటి మాటను, అనేటువంటి వాదనను కూడా బలపరచలేకపోతున్నాడు. అంటే ఇక్కడ ఇంకొకరు కూడా ఇంకొక రకంగా కూడా ఆలోచించవచ్చు. చంద్రబాబు నాయుడు గారి మీద సహజంగా రాజకీయ నాయకుల మీద కేసులు ఉంటాయి. సరే, కేసులున్న ఈ పాత విషయాలకు దాదాపు వర్తించకపోవచ్చు. ఎప్పుడైతే చట్టం అమల్లోకి వస్తుందో అప్పటి నుంచి జరిగేటువంటి పరిణామాల మీద అది అమలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది అంటున్నట్టుంది ఏంది, రేపు బీహార్ ఎలక్షన్స్లో ఒకవేళ పొరపాటున అక్కడికి ఎన్డీఏ కూటమి ఓడిపోతే చంద్రబాబు నాయుడు రాజకీయంగా వేరే ఆలోచన చేసే అవకాశం ఉంది కాబట్టి, నితీష్ కుమార్ కూడా వేరే ఆలోచన చేసే అవకాశం ఉంది కాబట్టి రాజకీయంగా వీళ్ళిద్దరిని దారిలో పెట్టడానికే ఇలాంటి ఒక చట్టం తేబోతున్నారు అనేటువంటి వాదన కూడా తెర మీదకి వస్తుంది. సరే, అది నిజమా కాదనేది పక్కన పెడితే ఆ వాదన అయితే ముందుకు వచ్చింది. దాన్ని బలం చేకూర్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా మౌనం వహిస్తున్నారు. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో మరి.